This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number three. Anandi నిలయం ముందుకు వచ్చిన అశ్విన్కి ఆనంది కనిపిస్తుందా? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అశ్విన్ ఆనంది నిలయం ముందుకు వచ్చి లోపలికి చూస్తుండగా వాళ్ళ బామ్మగారు బయటికి వస్తుంది కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. వాళ్ళ నాయనమ్మని చూడగానే చిన్నప్పుడు తనతో ఆడుకున్న ఆటలు అశ్విన్కి గుర్తొస్తూ బామ్మ అనుకుంటూ మనసులోనే భావోద్వేగానికి గురవుతాడు. అంతలోనే మళ్ళీ వాళ్ళ నాన్నగారు వెళ్ళిపోమ్మని సందర్భాన్ని గుర్తు తెచ్చుకొని వాళ్ళ నాయనమ్మ మీద కోపం తెచ్చుకుంటూ, ఆయన గారు నన్ను మా అమ్మని వెళ్ళిపోమ్మంటే కనీసం ఒక్క మాట కూడా తన కొడుక్కి అడ్డు చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది అని మనసులో తిట్టుకుంటాడు. అలా వాళ్ళ బామ్మని తిట్టుకుంటూ ఉండగానే దమయంతి గారు తులసమ్మకు పూజ చేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకెవరైనా కనిపిస్తారేమోనని మళ్ళీ చూసేలోపే అమర్ పేపర్ చదువుకుంటూ బయటకు వస్తుంటాడు. తండ్రిని చూడగానే ముందు గతం తాలూకు మధుర జ్ఞాపకాల్లోకి వెళ్తాడు. వాడిని పట్టుకో అమర్, నా మాట వినడం లేదు అంటూ నందిత పెరుగన్నం గిన్నెతో పెరట్లోకి వస్తుంది. కౌలు రైతులతో మాట్లాడుతున్న అమర్ వాళ్ళని పంపించి భోజనం వద్దని వాళ్ళ అమ్మకు అందకుండా అల్లరిగా నవ్వుతూ పరిగెడుతున్న కొడుకుని చూసి నవ్వుతూ, నాన్న అశ్విన్, మీ అమ్మని ఇబ్బంది పెట్టకుండా భోజనం తిను నానా అంటూ కొడుకు వెంట పరిగెడుతూ కొడుకుని పట్టుకోవాలని చూస్తుంటాడు. నేను మీకు దొరకను నానా అంటూ అశ్విన్ నవ్వులు చిందిస్తూ మొక్కల మధ్య పరిగెడుతూ ఉంటాడు. అమర్ నందిత కలిసి కొడుకుని పట్టుకోవటానికి నానా తిప్పలు పడుతూ కొడుకు వెంట పరిగెడుతూ ఉంటారు. కొన్ని క్షణాలకి అమర్ అశ్విన్ని పట్టుకొని, నా బంగారు తండ్రి దొరికేశాడు అంటూ కొడుకుని ఎత్తుకొని పైకి ఎగిరేసి పట్టుకొని ప్రేమగా ముద్దు పెట్టుకొని హత్తుకుంటాడు. మీ కాబట్టి దొరికాను నానా, అదే అమ్మకైతే దొరక్కపోయేవాణ్ణి అని అంటాడు అశ్విన్ ముద్దు ముద్దు మాటలతో. అది నిజమే అమర్, వీడి అల్లరి భరించటం నా వల్ల కావట్లేదు అంటూ కొడుక్కి పెరుగు ముద్ద తినిపిస్తుంది. అమర్ చిలిపిగా నందిత చెవి దగ్గరకు వచ్చి, నువ్వేమైనా తక్కువ, రోజూ రాత్రిపూట మన పడక గదిలో నాతో ఎంత అల్లరి చేస్తుంటావు అంటూ నవ్వుతుంటాడు. పో అమర్ అంటూ నందిత సిగ్గుతో తలదించుకుంటుంది. సిగ్గుతో ఎర్రగా అయిన తన బుగ్గ మీద అమర్ ఒక్కసారిగా ముద్దు పెడతాడు. అయ్యో ఏంటి అమర్ ఇది, పసిపిల్లాడి ముందు అంటూ నందిత సిగ్గుపడుతూ అంటుంది. పసిపిల్లాడు కాబట్టే వాడికి ఇప్పుడు ఏమీ తెలీదని ముద్దు పెట్టానోయ్. వీడు పెద్దయ్యాక ఇవన్నీ స్వీట్ మెమొరీస్ లాగా గుర్తుండిపోతాయిలే అంటాడు నవ్వుతూ. నీ చిలిపి పనులాపి వాడిని భోజనం తిననివ్వు అని అంటుంది నందిత కూడా నవ్వుతూ. అక్కడ బెంచి మీద కూర్చొని పెడుదుగాని పదా అంటూ అమర్ బెంచి దగ్గరికి వెళ్ళి అశ్విన్ని ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. నందిత పక్కన కూర్చొని అశ్విన్కి భోజనం పెట్టబోతుంటే నాకొద్దు అమ్మా అంటూ ఇంకా మారం చేస్తుంటాడు. అమర్ కొడుకుని బుజ్జగిస్తూ, అలా అనకూడదు నాన్నా, నా బంగారు తండ్రి అల్లరి చేయకుండా భోజనం తింటాడు. చూడు, నువ్వు భోజనం చేసి కూర్చున్నావనుకో, ఈలోపు చైతన్య ఆనంది నీతో ఆడుకోవడానికి వస్తారు. వాళ్ళు రాగానే నువ్వు ఆడుకోవచ్చు అంటూ మాటలు చెప్తుంటాడు. వాళ్ళు త్వరగా వస్తారా నానా అని అడుగుతూ తల్లి పెట్టే ముద్దలు తింటూ ఉంటాడు అశ్విన్. నువ్వు త్వరగా తింటే నీతో ఆడుకోవటానికి వాళ్ళు కూడా త్వరగా వస్తారు అని అంటాడు అమర్ కొడుకు తల నిమురుతూ. అయితే చైతన్య ఆనందితో ఆడుకోవటం కోసమైనా త్వరగా తింటాను నానా అంటూ అశ్విన్ అల్లరి చేయకుండా అన్నం ముద్దలు తింటూ ఉంటాడు. కొద్దిసేపటికి అశ్విన్ భోజనం తినడం పూర్తి చేసి తండ్రి ఒడిలో ఒదిగిపోయి కూర్చుంటే నందిత అమర్ హృదయం మీద వాలిపోయి పక్కన కూర్చుంటుంది. అమర్ ఒడిలో కూర్చున్న కొడుకు తల మీద ప్రేమగా చేయి పెట్టి నిమురుతూ హృదయం మీద వాలిపోయిన నందిత నుదుటి మీద ముద్దు పెట్టి, మీ ఇద్దరితో ఇలా ఉంటే కాలం ఇలాగే ఆగిపోతే బాగుండు అనిపిస్తుంది నందిత అని అంటాడు. నాకు కూడా అమర్, సంతోషంగా సాగిపోతున్న మన సంసారం ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని అంటుంది నందిత. అలా అమర్ భార్య కొడుక్కి ప్రేమ పంచుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా అప్పుడే రమేష్, దేవి వాళ్ళ పిల్లలైన చైతన్యని ఆనందిని ఎత్తుకొని అక్కడికి వస్తారు. వాళ్ళని చూడగానే అశ్విన్ నవ్వుతూ, చైతన్య ఆనంది వచ్చారు నానా అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుతూ ఉంటాడు. ఆ ఇద్దరికన్నా ఆనంది చాలా చిన్నది కాబట్టి బుడిబుడి అడుగులతో వాళ్ళతో ఆడుతూ ఉంటుంది.
అలా ముగ్గురు కలిసిపోయి ఆడుకోవటం చూసి ఈ రెండు జంటలు సంతోషపడుతుంటారు. ఉండండి, అందరికీ కాఫీ తీసుకొస్తాను అని చెప్పి నందిత వెళ్ళిపోతుంది. నేను కూడా వస్తాను ఉండు నందిత అంటూ దేవి కూడా నందితతో వెళ్తుంది. ఏంటమర్ రమ్మన్నావు అంటూ రమేష్ వెళ్ళి అమర్ పక్కన కూర్చుంటాడు. ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని రమ్మని చెప్పాన్రా. పాపంరా నందిత, పెద్ద సిటీలో కోట్ల ఆస్తితో గారాబంగా పెరిగిన తను ఈ పల్లెటూరులో ఉండటానికి కష్టపడుతుంది. ఆ కష్టాన్ని బాధని నాకు తెలియకుండా భరిస్తుంది. అందుకే నందిత సంతోషపెట్టడం కోసమైనా ఇక్కడ పొలాలమ్మి సిటీకి వెళ్ళి ఏదైనా బిజినెస్ పెట్టే ఆలోచనలో ఉన్నాను అని మాట్లాడుతూ ఉంటారు. ఇలా కొన్ని గంటల తర్వాత రమేష్, దేవి వాళ్ళ పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతారు. అమర్ కొడుకుని ఎత్తుకుని, బాగా చీకటి పడింది అశ్విన్, ఇక వెళ్ళి పడుకుందు గాని పదా అంటూ అశ్విన్ ఎత్తుకుని నందిత భుజం మీద చేవేసి భార్య కొడుకుతో లోపలికి వెళ్తాడు. ప్రెసెంట్ గేటు దగ్గర నుండి తండ్రిని చూస్తున్న అశ్విన్కి ఆ మధుర జ్ఞాపకాలు కొన్ని గుర్తొచ్చి, అంతలోనే తనకు దూరంగా వెళ్ళిపోమని అమర్ చెప్పే ఆ చేదు సంఘటనలు కూడా గుర్తొచ్చి తండ్రి వైపు కోపంగా చూస్తుంటాడు. అప్పుడే చైతన్య కూడా బయటికొచ్చి అమర్తో మాట్లాడుతూ పక్కన కూర్చుంటాడు. చైతన్యం చూడగానే చిన్నప్పుడు చైతన్యతో ఆడుకోవటం, కాలేజీలో వాళ్ళకున్న శత్రుత్వం అశ్విన్కి గుర్తొస్తూ చైతన్య వైపు కోపంగా చూస్తుండగానే అమర్ కాస్త నవ్వుతూ పక్కన కూర్చున్న చైతన్య భుజం చుట్టూ చేవేసి మాట్లాడుతూ ఉంటాడు. తండ్రి తమని దూరం చేసుకుని చైతన్య వాళ్ళకి ప్రేమని పంచటం అశ్విన్ ఇంకా తట్టుకోలేనట్టుగా కోపంగా చూస్తూ పిడికిలి బిగిస్తుంటాడు. కొద్దిసేపటికి అమర్, చైతన్య ఏదో మాట్లాడుకుంటూ నవ్వుతూ లోపలికి వెళ్తారు. తర్వాత ఇంకో క్యాండిడేట్ కనపడుతుందేమోనని అశ్విన్ చూస్తుంటాడు. ఇక వెళ్దాం పద అశ్విన్ అని అంటాడు పక్కన నిలబడ్డ సుదర్శన్. అశ్విన్ తన కోసం చూస్తూనే ఇక కనపడదని అర్థమై ఆనంది నిలయం అని ఆ పేరు మీద ఇంకాస్త కోపంగా వేలుతో రాసి పదండి మావయ్య అంటూ వెళ్ళి కారులో కూర్చుంటాడు. అశ్విన్లో కనిపిస్తున్న ఆ కోపం సీరియస్ని చూస్తూ సుదర్శన్ కూడా వెళ్ళి కారులో కూర్చుంటాడు.
కొద్దిసేపటికి ఒక ఖరీదైన బంగ్లాలో అశ్విన్ అడుగు పెడతాడు. లోపలికి రాగానే వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అంటే నందిత తల్లిదండ్రులు చనిపోయారు అన్నట్టు గుర్తుగా వాళ్ళ ఫోటోలకి పూలదండలు కనిపిస్తూ ఉంటాయి. అశ్విన్ ఆ ఫోటోల దగ్గరికి వెళ్ళి తండ్రి నుంచి దూరమై వాళ్ళ అమ్మతో కలిసి ఆ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళని చీరతీసి చూసుకోవటం గుర్తొచ్చి కన్నీటి పొరలతో కూడిన అభిమానంతో వాళ్ళ ఫోటోలకి నమస్కరిస్తుంటాడు. సుదర్శన్ అక్కడున్న పని వాళ్ళ అందరితో మాట్లాడుతూ, ఇక నుంచి అశ్విన్ ఇక్కడే ఉంటాడు. మా చెల్లెలు కూడా త్వరలోనే ఇండియా వస్తుంది. మా చెల్లెలు కుటుంబం ఇక స్థిరంగా ఇక్కడే ఉండబోతుంది. అశ్విన్కి ఏం కావాలో అన్ని దగ్గరుండి చూసుకోండి అంటూ వర్కర్స్ని అలర్ట్ చేసి పంపిస్తాడు. తర్వాత ఆ ఫోటోల దగ్గర నిలబడి ఉన్న అశ్విన్ దగ్గరికి వచ్చి, బాబాయ్ పిన్ని చనిపోయిన తర్వాత నేను కూడా ఇక్కడికి రావటం చాలా వరకు తగ్గించాను. అప్పుడప్పుడు వచ్చి పని వాళ్ళని అలర్ట్ చేసి వెళ్తుండేవాడిని. ఏంటో మా చెల్లెలు ఈ కోట్ల ఆస్తిని వదిలేసుకుని వెళ్ళి అమర్ని పెళ్లి చేసుకుని కష్టాలు పడింది అని అంటాడు. తండ్రి పేరు గుర్తు చేయగానే అసలే సీరియస్గా ఉండే అశ్విన్ మొహం ఇంకా సీరియస్గా మారుతుంది. సరేలే, ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకుని మనసు పాడు చేసుకోవడం ఎందుకు? ప్రయాణం చేసి ఉన్నావు కదా, వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రెస్ట్ తీసుకో అశ్విన్. ఇండియాకి వచ్చింది ఇప్పుడే కాబట్టి నీ మొదటి లంచ్ మాత్రం మా ఇంట్లోనే చేయాలి. నేను, మీ అత్తయ్య, మీ మర్దలు నీకోసం ఎదురు చూస్తుంటాము అని అంటాడు. ఆప్తుడైన వాళ్ళ మావయ్య మాట కాదనలేక మౌనమే అంగీకారంగా ఉంటాడు అశ్విన్. సరే అశ్విన్, మధ్యాహ్నం కలుద్దాం అని చెప్పి సుదర్శన్ వెళ్ళిపోతాడు. అశ్విన్ ఆ సీరియస్ లుక్కుతోనే అక్కడ ఉన్న సోఫాలో కూర్చొని ఆనంది నిలయంలో వాళ్ళని చూడటం గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మధ్యాహ్నం పన్నెండు అవుతుండగా సుదర్శన్ భార్య సంగీత కూతురైన గౌతమిని చీరలో రెడీ చేస్తూ, ఇవాళ నీ పెళ్లి చూపులనుకో, మీ అశ్విన్ బావతో నీ పెళ్లి చేయాలని మీ నాన్న అనుకోని రోజు లేదు అని అంటూ కూతుర్ని రెడీ చేస్తుంటుంది. సుదర్శన్ కూడా అక్కడికి వచ్చి, అవును గౌతమి, నువ్వు అశ్విని పెళ్లి చేసుకుంటే వాళ్ళకు లెక్కలేని కోట్ల ఆస్తికి నువ్వు వారసురాలివి అవుతావు. అందంలోనూ డబ్బులోనూ అశ్విన్ కంటే దీటైన వాడు నీకు దొరకడు. అందుకే అశ్విన్తో కాస్త క్లోజ్గా ఉండు అని చెప్తాడు.
పొందిగ్గా అందంగా కనిపిస్తున్న గౌతమి అద్దంలో చూసుకుంటూ, నాకు ఆస్తులు అందం ముఖ్యం కాదు నాన్న, మనిషి మనస్తత్వం ముఖ్యం. నన్ను చేసుకునే మనిషికి ఆస్తులు లేకపోయినా నన్ను ప్రేమగా చూసుకుంటే చాలని కోరుకుంటున్నాను. అశ్విన్ బావ నాకు అన్ని రకాలుగా నచ్చితేనే నేను బావని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడతాను అని అంటుంది. అశ్విన్లో ఏం తక్కువ ఉందని నచ్చకపోవటానికి సినిమా హీరోలా ఉంటాడు, చూస్తూ ఉండు, నీకు ఇట్టే నచ్చుతాడు అని సుదర్శన్ అంటూ ఉండగా అశ్విన్ వచ్చినట్టుగా కారు సౌండ్ వినపడుతుంది. అశ్విన్ వచ్చినట్టున్నాడు, నేను వెళ్ళి రిసీవ్ చేసుకుంటాను, నువ్వు త్వరగా అమ్మాయిని రెడీ చేసి కిందికి తీసుకురా సుశీల అని చెప్పి సుదర్శన్ వెళ్ళిపోతాడు. అశ్విన్ కళ్ళకు పెట్టిన గ్లాసెస్ తీసి చేతిలో పట్టుకొని లోపలికి వస్తుండగా సుదర్శన్ ఎదురుగా వెళ్ళి రా అశ్విన్ అంటూ రిసీవ్ చేసుకుంటాడు. నేను కాస్త త్వరగా వెళ్ళాలి మావయ్య అంటూ అశ్విన్ సుదర్శన్తో కలిసి లోపలికి వస్తుంటాడు. నీ గురించి నాకు తెలీదా అశ్విన్, త్వరగానే వెళ్దువులే అంటూ లోపలికి తీసుకుని వస్తుంటాడు. గౌతమి కిందికి దిగి అశ్విన్ చూసి ఓ క్షణం అశ్విన్ అందాన్ని చూసి చూపు తిప్పుకోలేకపోతుంటుంది. సుదర్శన్ గౌతమిని పరిచయం చేస్తూ, నీ మర్దలు గౌతమి, తనని గుర్తుపట్టావా అశ్విన్ అని అడుగుతాడు. అశ్విన్ కూడా తనని చూసి, చాలా ఏళ్ళు అవుతుంది కదా తనని చూసి, అంతగా గుర్తుపట్టలేకపోయాను మావయ్య అని అంటాడు. అవును బావా, మనం కలిసి చాలా ఏళ్ళు అవుతుంది, ఇండివిజువల్గా నిన్ను చూసి ఉంటే నేను కూడా గుర్తుపట్టలేకపోయేదాన్ని అని అంటుంది గౌతమి నవ్వుతూ. కానీ అశ్విన్ మొహంలో ఎలాంటి నవ్వు లేకుండా అదే సీరియస్ ముఖంతో ఉంటాడు. అశ్విన్లో కనిపిస్తున్న ఆ సీరియస్ ఎక్స్ప్రెషన్ గౌతమికి నచ్చనట్టుగా అనిపిస్తుంటుంది. సంగీత కూడా అక్కడికి వచ్చి రా అశ్విన్ కూర్చో అంటూ సోఫా చూపిస్తుంది. అశ్విన్కి తీరిగ్గా కూర్చోవటం నచ్చినట్టుగా చూస్తుంటాడు. సుదర్శన్ అది గమనించి, అశ్విన్ తొందరగా వెళ్ళాలంట సంగీత, నువ్వు భోజనాలు వడ్డించు అని చెప్తాడు. కొద్దిసేపటికి సుదర్శన్, అశ్విన్, గౌతమి ముగ్గురు కలిసి లంచ్ చేస్తుంటే సంగీత వాళ్ళకి వడ్డిస్తూ, నీ చెల్లెలు శిరీష మెడిసిన్ చేస్తుంది కదా, తన స్టడీస్ ఎప్పుడైపోతాయి అశ్విన్ అని అడుగుతుంది. ఈ ఇయర్ అయిపోతుంది అత్తయ్య అని చెప్పి సీరియస్గా లంచ్ చేస్తుంటాడు. గౌతమి లంచ్ చేస్తూనే అశ్విన్ని పూర్తిగా గమనిస్తూ ఉంటుంది. సుదర్శన్, అశ్విన్ మాట్లాడుతూ ఉంటారు.
కొద్దిసేపటికి గౌతమి తన ముందున్న ఒక కర్రీ డిష్ని అశ్విన్ ముందలు పెట్టి, ఈ ఆలు ఫ్రై వేసుకో బావా, టేస్టీగా ఉంటుంది అని అంటుంది. ఆ కర్రీ నాకు నచ్చదు అని చెప్పి వేరే కర్రీ వేసుకుంటాడు. గౌతమి అశ్విన్లో ఉన్న ప్రతి కోణాన్ని చూస్తుంటుంది. కొద్దిసేపటికి అశ్విన్ లంచ్ పూర్తి చేసుకుని, ఓకే మావయ్య, ఇక నేను వెళ్తాను అని అంటాడు. సరే అశ్విన్ అని అంటాడు సుదర్శన్. అశ్విన్ బయటికి వెళ్తుంటాడు. సుదర్శన్ పక్కనే ఉన్న కూతురు వైపు చూస్తూ, అశ్విన్ నీకు నచ్చాడా గౌతమి అని అడుగుతాడు. అప్పుడే బయటికి వెళ్ళిన అశ్విన్ తన గ్లాసెస్ మర్చిపోయిన విషయం గుర్తు వచ్చి మళ్ళీ లోపలికి వస్తుంటాడు. గౌతమి కాస్త చిరాకు పడుతూ, చూడటానికి ఆరడుగుల అందగాడు, కానీ బావ నాకు నచ్చలేదు నాన్న. ఆ యాటిట్యూడ్ అస్సలు బాగలేదు. అతని ఫేసులో చిన్న నవ్వు కూడా లేదు. నేను అతన్ని పెళ్లి చేసుకుంటే ఆనందంగా ఉండలేను. నేనే కాదు, అతని జీవితంలోకి వచ్చే ఏ అమ్మాయి అయినా సరే ఆనందంగా ఉండలేదు. అతని జీవితంలోకి రాబోయే ఆ అమ్మాయి ఎవరో కానీ ఖచ్చితంగా తను అన్లక్ పర్సన్ అవుతుంది అని మాట్లాడుతూ ఎదురుగా చూసేసరికి అక్కడ అశ్విన్ నిలబడి ఉంటాడు. ఒక్కసారిగా అశ్విని చూసి ముగ్గురు నిర్ఘాంతపోతుంటారు. కానీ అశ్విన్ అదేమీ పట్టించుకోకుండా డైనింగ్ టేబుల్ మీద పెట్టిన తన గ్లాసెస్ తీసుకుని వెళ్ళబోతుంటే, సారీ బావా అని గౌతమి నుంచి వినపడుతుంది. అశ్విన్ ఆ సీరియస్ లుక్తోనే వెనక్కి తిరిగి తనని చూస్తూ, ఎందుకు సారీ చెప్తున్నావు అని అడుగుతాడు. నా అభిప్రాయం నీకు కష్టంగా అనిపించి ఉండొచ్చు కదా బావా అని అంటుంది. నెవర్, అటువంటిదేమీ లేదు. నువ్వు నా గురించి చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నిజంగానే నా జీవితంలోకి వచ్చే అమ్మాయి ఎప్పటికీ ఆనందంగా ఉండదు. నువ్వన్నట్టు తను అన్లక్ పర్సనే అవుతుంది అని చెప్పి ఆ సీరియస్ లుక్తోనే గ్లాసెస్ కళ్ళకు పెట్టుకుని ముగ్గురిని చూసి బయటికి వెళ్ళిపోతాడు. అశ్విన్ మాటలకి ఈ ముగ్గురు మరొక్కసారి నిర్ఘాంతపోతుంటారు. ఇక ఈ యముడు జీవితంలోకి వచ్చే ఆనంది కాలేజీ క్లాసులో కూర్చొని ఫ్రెండ్స్తో నవ్వుతూ మాట్లాడుతూ, ఆనంది అంటే ఆనందం, ఆనందం అంటే ఆనంది, ఆనంది ఎక్కడ ఉంటుందో ఆనందం అక్కడ ఉంటుంది అంటూ నవ్వుతూ డైలాగ్స్ చెప్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నిజంగానే యముడు జీవితంలోకి వచ్చే ఆనంది ఆనందంగా ఉండదా? అసలు అశ్విన్ ఆనంది ఎలా ఎదుట పడబోతున్నారు? ఇద్దరి మధ్య ఫస్ట్ మీటింగ్ ఎలా ఉండబోతుంది? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.